శుభాకాంక్షలు. First of all, I will ask one question. What is the Christmas? Christmas అనగా మీనింగ్ ఏంటి? ఇంకా అమ్మగారు వాక్యం చెప్పినారు, వినలేదా? చెప్పారు మరి, క్రిస్మస్ అంటే ఏంటి?
యేసున పుట్టినరోజు.
చెప్పరి, అమ్మగారే చెప్తాను, మీరు వినలేదా? క్రిస్మస్ అంటే దేవుడు పుట్టినాడు, కొత్త బట్టలు తెచ్చుకున్నాం, వంట చేసుకున్నాం, తిన్నాం అనేది కాదు. ఎప్పుడైతే నీ జీవితంలో నీ మనసులో మారు మనసు పొందుతావో అప్పుడే నీకు నిజమైన క్రిస్మస్. దేవుడు చెప్పిన ఎప్పుడైతే నీ మారు మనసు నాకు ఇస్తావో అప్పుడు నిన్ను నూతన సృష్టిగా మారుస్తా అని చెప్పినాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి లూకా సువార్త 1వ అధ్యాయం 37వ వచనం.
దేవుడు చెప్పిన
ఏ మాట అయినను నిర్ధాకరము నాకే అని అంటే దేవుడు చెప్తాడు. అంటే నేను నీ మారు మనసు నాకు ఇచ్చినచో నేను నీకు నూతన సృష్టి చేస్తా అని చెప్పినాడు కదా. నువ్వు ఎప్పుడైతే నిజమైన మారు మనసు కలుగుతావో, ఎప్పుడైతే నీ పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకుంటావో అప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా నూతన సృష్టిగా మారుతాడు. మనిషి ఎలాంటి వాడు అంటే రంగులు మార్చేలాంటి వాడు. నీ అసలు రంగు దేవునికి తప్ప ఎవరికీ తెలియదు. నువ్వు ఎప్పుడైతే నా నిజమైన రంగు ఇది అని నువ్వు దేవునితో ఒప్పుకుంటావో అప్పుడే నిన్ను నూతన సృష్టిగా మార్చి నేను సజీవ లెక్కలలో ఉంచి దేవుని పరలోక రాజ్యంలో చేర్చుకున్నటకు అవకాశం ఉంటుంది. నువ్వు నేను చర్చికి వచ్చినా, ప్రార్థన చేసినా, పోయినా, చెప్పినాలే కాపాడతాలే అన్నట్టు కాదు. నువ్వు ఎన్ని శ్రమలున్నా ఎన్ని శ్రమలలో ప్రార్థన చేయాలి, ఆనందంలో ప్రార్థన చేయాలి, దుఃఖంలో ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్క విషయంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడే దేవుడు నీకు సహాయంగా ఉండి నీవు మారు మనసు పొందినట్టు దేవుడు నిన్ను చెప్తాడు. నీవు.